అందరూ యూజ్ చేయట్లేదండి. అక్కడికి వెళ్ళాక ఒకడేమో దీనికి పనికొస్తదంటాడు, ఒకడేమో దానికి పనికిరాదంటారు. హాస్పిటల్‌లో మీకు ఇవన్నీ తెలిసే ఉంటాయి.
అంటే ఆ 25 lakhs ఇప్పుడు ఏదైతే ఉందో ఆ బిల్లులు కూడా పెండింగ్‌లోనే కట్టలేని పరిస్థితిలో ఉంది ఏపీ ప్రభుత్వం. సో, దాని మీద మీ స్పందన ఏంటి?
బిల్లులు కూడా కట్టలేని పరిస్థితిలో ఉందంటే, జనాలు కూడా అలా యూజ్ చేస్తున్నారు. అనవసరమైన దానికి కూడా యూజ్ చేసే జనాలు కూడా ఉన్నారు. అందులో ఎవరమైనా అవ్వనివ్వండి. నేను ఒక మనిషిని, అందులో ఒక మెంబర్‌ని. కానీ చాలామంది ఏం చేస్తారంటే అన్నెసెసరీ హాస్పిటల్ ఖర్చెస్ అవన్నీ యూజ్ చేస్తారు. ఆళ్ళకి హాస్పిటల్ ఇప్పుడు బాగా కొంచెం బాలేదు. ఆపరేషన్ అంటాడు. అక్కడ హాస్పిటలోళ్ళు ఊరికే చేసేస్తారు డబ్బులొస్తాయని. దానికోసం అన్నెసెసరీ అవుతుంది.
ఇప్పుడు చూసుకున్నట్టయితే అంగన్వాడీ టీచర్స్ 24, 25 డేస్ నుండి ధర్నా చేస్తున్నారు. సో, సీఎం జగన్ గారు వాళ్ళని పట్టించుకోవట్లేదనేసి వార్తలు వస్తున్నాయి. అవి మనం చూస్తున్న వాళ్ళు ధర్నా ఇంకా విరమించుకోలేదు. దాని మీద మీరేమంటారు? వాళ్ళకి మాకు ఇంత వేతనం కావాలి అనేసి డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు మీరు అదే చెప్పారు. ఇప్పుడు మెడికల్‌లో చాలా వరకు ఆయన కట్టలేకపోయారు అని. ఇప్పుడు ఆయన మాత్రం ఎలా అండి? మనీ ఎలా తీసుకొస్తారు? అది జనాలు ఆలోచించారు కదా! మనుషులందరూ కూడా ఎన్నుకుంటున్నారు. కానీ ఆలోచన అంటూ ఉందా? ఆలోచన లేదు. ఇప్పుడు వీళ్ళు చూడండి ధర్నా చేస్తున్నారు. వీళ్ళకి ఎంత కావాలనేది వీళ్ళే డిసైడ్ చేసేసుకుంటారు. ఎవరికి ఆళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు. సీఎం పాపం ఆయన మాత్రం ఏం చేస్తారు? చెప్పండి.
సో, ఓవరాల్‌గా చూసుకున్నట్టయితే 2024లో ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు మీరు?
నేను జగన్ గారినే చూడాలి.
Thank you.
Thank you so much sir. Thank you. Thank you.